కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఆ సినిమా నీ లవర్ తోటి ఆల్రెడీ చూసావు కదే, మళ్ళీ ఎందుకు?
ఈసారి సినిమా చూద్దామని.
ఎక్స్క్యూజ్ మీ, బృందా అని బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతుంది.
యా లోపలుంది.
Thank you.
ఎవరే అతను?
బృందలు ఎవరై ఉంటాడు?
రోడ్ రోలర్ కింద పడి చనిపోయిన మా పెద్దనాన్న పెద్దమ్మల మీద ఒట్టండి. గత నాలుగు సంవత్సరాలుగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. రెండు రోజుల నుంచి మీరు కనిపించకపోయేసరికి మూడు రోజుల నుంచి భోజనం కూడా మానేశాను. ఓన్లీ టిఫినే తింటున్నాను. ఏంటి ఆలోచిస్తున్నావు?
నా వెంట ఆల్రెడీ నలుగురు ప్రేమిస్తున్నామని టచ్లో ఉన్నారు. కాకపోతే మీ అంత సీనియర్ లవర్స్ కార్లేండి.
చూసావా మరి, ఉద్యోగం ఇచ్చేటప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ ఎంత ఉందో అడిగి తెలుసుకుని సీనియారిటీ ఉన్న వాళ్ళకే ఇస్తారు. కాబట్టి నువ్వు నన్ను అపాయింట్ చేసుకోవాలి.
నాలో ఏం చూసి ప్రేమించారు మీరు?
ప్రేమించాక చూద్దామని ముందేమి చూడలేదు.
ఏంటి అలా అయిపోయారు?
పద, మనం వేరే చోటుకెళ్ళి మాట్లాడుకుందాం.
ఏ
ఏం లేదు, ఇక్కడ నా పాలి డివైడర్ గాడు వచ్చాడు. వచ్చాడంటే నా హిస్టరీ మొత్తం నీకు చెప్పేస్తాడు.
మీ హిస్టరీ ఏంటి
అదే నేను కాక మొన్న మంగతాయిని ప్రేమించింది, రీసెంట్గా ముంబై పిల్ల జూలీని సెట్ చేయబోతుంటా.
అంటే ఆల్రెడీ నీకు ఇద్దరు అమ్మాయిలతో అటాచ్మెంట్ ఉందన్నమాట.
ఇద్దరు కాదు ముగ్గురు.
అయ్యో
అమ్మో అమ్మో అమ్మో
ఏ
చూసుకున్నావా? ఆడపిల్లల్ని మాయ మాటలతో మోసం చేస్తావా? నిన్ను చంపేస్తాను రా, చంపేస్తాను.
ఓ బాబాయ్, నీకు గుడ్ బాబు అనుకోలేదు బాబాయ్.
సిస్టర్, పాపం వదిలేండి, ప్రేమ పిచ్చోడు. మూడేళ్ళు మెంటల్ హాస్పిటల్ ఉండి మొన్నే బయటకు వచ్చాడు.
ప్రేమ పిచ్చోడా?
అవును,
సారీ.
It's okay.
చెయ్యడం అంటే ఇదే. నేను మూడేళ్ళు మెంటల్ హాస్పిటల్ ఉండి వచ్చానా? ఏ ఆసుపత్రి బాబు?
నేను అలా చెప్పకపోయి ఉంటే ఈ పాటికి అమ్మాయి చేతిలో చచ్చుండేవాడివి.
ఓహో, సరైన సమయానికి వచ్చి మీరు నన్ను రక్షించారనమాట. హలో పబ్లిక్, చూశారు కదా, వెళ్ళండి. నాయనా, నీకు నేనేం ద్రోహం చేశాను? లగేజీ చూసిన రైల్వే కూలీలా నా వెంట పడుతున్నావు. ఇప్పటికే నా బ్యాక్ పాకెట్ కింద ముప్పై రెండేళ్ళు వచ్చేసి వయాగరా లేకుండా ఫస్ట్ నైట్ కూడా చేసుకోలేను మన డౌట్ వచ్చేస్తుంది.
నిజంగా అమ్మాయికి నేనేం చెప్పకూడదు అనుకున్నాను.
ఐసి, నీ త్యాగాన్ని గుర్తించలేక మొత్తం నేనే చెప్పేసానన్నమాట.
Anyway, better luck next time. Brinda.
Hi, నువ్వేంటిక్కడ? ఎవరినన్నా లైన్లో పెడుతున్నావా?
లేదు, నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి.
పర్సనల్గానా? అయ్ బాబోయ్, అయితే వెంటనే మాట్లాడేసుకోవాలి. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? I love you చెప్తావా?
కృష్ణకి నువ్వంటే ఇష్టం లేదు. దీప్తి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
తను అలాంటివి కూడా చేస్తుంటాడా?
వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు.
Thank you, మంచి గుడ్ న్యూస్ చెప్పా.
నేను చాలా సీరియస్గా చెప్తున్నాను.
నువ్వు నాతో జోకులేస్తావని నేనెందుకు అనుకుంటాను?
మరి మీ అమ్మ నాన్నలు వచ్చి పెళ్లి ఫిక్స్ చేసేలారు?
నాకు తెలీదు, అప్పుడప్పుడు అనేవారు. ఏదో సరదాకంటున్నారులే అనుకున్నా. నిన్న చెప్పారు. వద్దని ఎలా చెప్పాలో తెలియక చస్తున్నా.
అంటే
నేను పెళ్ళంటూ చేసుకుంటే ప్రేమంటే ఏంటో తెలిసినా నీలాంటివన్నీ చేసుకుంటా.
గుడ్ మార్నింగ్ శిష్య.
గుడ్ మార్నింగ్ బ్యాడ్ మార్నింగ్ గురు. ఈసారి ఎవరు నేర్చుకొచ్చావు?
రాబర్ట్ విలియమ్స్ అని ప్రముఖ మోడల్ ఫోటోగ్రాఫర్.
ఓయ్, మోడల్ ఫోటోగ్రాఫరా? దేనికి?
నీవి కొన్ని ఫోటోలు కావాలి.
మోడలింగ్ కా?
అవును.
అయితే ఉండండి, మంచి డ్రెస్సెస్ వస్తా.
ఆగాగాగు, ఈ డ్రెస్తోనే కొన్ని వర్కింగ్ స్టిల్స్ కావాలి.
వర్కింగ్ సిల్సా?
అదే నువ్వు రోజు రెగ్యులర్గా ఇక్కడ చేస్తుంటావు పనులు, వాటికి సంబంధించి చేస్తే చాలు.
అయితే ఫస్ట్ బిలియర్డ్స్ టేబుల్ క్లీనింగ్ తీసుకోండి. టేబుల్ క్లీనింగ్ తీసుకో. ఓహో, నా ప్లేట్స్ టిన్స్ క్లీనింగ్ తీసుకో. Next item floor cleaning. Now ఎంగిల్ కప్పులు ఎత్తింగ్స్. ఓకే
ఇంక చాలు. చాలా thanks రా, చాలా మంచి మంచి పోజులు ఇచ్చావు.
సేమ్ సార్, నేను మోడలింగ్కి పనికొస్తాను సార్.
చాలా.
ఇప్పుడు తీసిన ఫోటోలన్నీ ఏ మ్యాగజైన్లో వేస్తారు సార్?
ఏ మ్యాగజైన్లోనూ వెయ్యరు. పెద్ద సైజు ఫోటోలు కట్టించి లామినేషన్ చేయించి క్లాస్ రూముల్లో పెడతాం.
క్లాస్ రూమ్లోనా? దేనికి?
భూమి గుండ్రంగా ఉందని చెప్పాలనుకో ఏం చూపిస్తాం?
ఆహా, Very simple, globe.
ఆ భారతదేశం షేప్ ఎలా ఉంటుందని చెప్పాలనుకో ఏం చూపిస్తాం?
ఆహా, I know map.
ఆ అలాగే ఒక దరిద్రుడు, ఒక నీచ నికృష్టుడు, ఒక దద్దమ్మ, ఒక చవట ఎలా ఉంటాడని ఏ స్టూడెంట్ అని అడిగాడు అనుకో, అప్పుడు మోడల్గా నీ ఫోటో చూపిస్తా.
ఆహా ఆహా
లెక్చరర్స్ని గౌరవించకుండా చదువుకోకుండా అడ్డగాడిదల్లా చెడు తిరుగులు తిరిగితే మీరు కూడా ఇలాగే తయారవుతారా అని స్టూడెంట్స్కి రెండు రోజులకోసారి ఈ ఫోటోలు చూపిస్తుంటాం. ప్రస్తుతానికి ఈ ఫోటోలు మన కాలేజీలో ఉన్న అన్ని క్లాస్ రూముల్లో బ్లాక్ బోర్డు పక్కన ఫిక్స్ చేస్తాం. ఫ్యూచర్లో రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజీలకి సప్లై చేస్తాం. మరీ రెస్పాన్స్ బాగుంటే ఆల్ ఓవర్ ఇండియా అంతా పంపిస్తాం.
ఈ మొక్క ముందు ఎందుకు చెప్పలేదు?
చెప్తే నువ్వు ఫోజులు ఇవ్వగా. ఫిర్ మిలేంగే.
ఆహా, ఏం అదృష్టవంతుడు గురు, బోల్డ్ అంత పబ్లిసిటీ.
ఆల్రెడీ ఒకటి ఎల్బిడబ్ల్యూ. సరేరా, వెళ్ళి పని చూడు.
ఏంటి నా గురించి ఆలోచిస్తున్నావు కదూ? నన్ను మర్చిపోలేకపోతున్నావు కదూ?
ఏంట్రా అలా తన్నావు?
నాకు నిద్ర లేకుండా చేసి నువ్వు హ్యాపీగా పడుకుంటావా?
మేల్కొని కూర్చుంటే బృందతో పెళ్లి గుర్తొస్తుందిరా, పడుకుంటే కల్లోనైనా దీప్తిని పెళ్లి చేసుకోవచ్చని.
నువ్వేం టెన్షన్ పడక్కర్లేదు, తనకి నువ్వంటే ఇష్టం లేదు.
నిజంగానా?
అవును, నిన్ను పెళ్లి చేసుకున్నానని ఖచ్చితంగా చెప్పేసింది.
ఫోన్లే, అదృష్టవంతురాలు. అవును, నేనంటే నిజంగా ఇష్టం లేదా లేక ఇంకెవరినైనా ఇష్టపడుతుందా?
అదే
ఏది?
తను పెళ్ళంటూ చేసుకుంటే నాలాంటి వాడిని చేసుకుంటుందట.
కంగ్రాట్స్ రా.
దేనికి?
బృంద నిన్ను ప్రేమిస్తున్నందుకు.
హలో అప్పారావు, నాలాంటి వాడిని అందగాని నన్ను అనలేదు.
మరి అదే నీలాంటి వాణ్ణి అందంటే నిన్నే చేసుకుంటా అని అర్థం. డైరెక్ట్ చెప్పలేక ఇండైరెక్ట్ చెప్పింది. అరే సూర్య, నాకు తెలిసి బృంద చాలా మంచి అమ్మాయి. నువ్వు ఇంకేం ఆలోచించుకో, హ్యాపీగా బృందను పెళ్లి చేసుకో.
ఇదిగో, నువ్వు మరీ ఓవర్గా చేయకు.
లేదురా, నువ్వు బాగుండాలి, నీ లైఫ్ బాగుండాలి, నువ్వు బృందను ప్రేమించాలి, తన్నే పెళ్లి చేసుకోవాలి. నా మీదొట్టు. డింగిటక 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 డింగిటక.
ఆగండి. స్కూల్లో అల్లరి చేసినట్టు ఇక్కడ అల్లరి చేస్తేనే ఊరుకోను, పీకుతా.
చెప్పుతో నిన్ను పీకుతా, ఎందుకంటే వీళ్ళు నా పిల్లలు. నువ్వెవడివిరా పీకడానికి? పీకినా గీకినా నేను పీకాలి.
అయ్య బాబోయ్, ఎంతమంది పిల్లలు ఎలా కన్నారండి బాబు?
నేను కనలేదు, వాళ్ళ మదర్స్ కన్నారు.
ఓ
అంటే గురువుగారికి పాతి ముప్పై మంది పిల్లలున్నారేమో.
షేడా, వీళ్ళంతా నా స్కూలు పిల్లలు.
స్కూల్ పిల్లలా? ఏ గేమ్స్ ఆడతారో చెప్పి ఆ కౌంటర్లో టికెట్లు తీసుకోండి.
ఏం సాధించడానికి తీసుకురాలేదు నేను వీళ్ళని.
టిఫిన్ చేయటానికా?
కాదు, ఉత్తెత్తి నారాయణ అంటే నువ్వే కదూ?
ఎస్, నేనే.
డియర్ స్టూడెంట్స్, బస్సులో నేను మీకు చెప్పానే, వారే వీరు.
హాయ్ సార్, ఎవరైనా పిల్లలకి చిరంజీవిని చూపిస్తారు ఎందుకంటే ఆయన మెగాస్టార్ కాబట్టి. చంద్రబాబుని చూపిస్తారు ఎందుకంటే ఆయన స్వర్ణాంధ్ర స్టార్ కాబట్టి. మీరు నన్ను చూపిస్తున్నారంటే What is that?
రీజన్ ఉంది. ఈ లిటిల్ స్టార్లు ఫ్యూచర్లో సూపర్ స్టార్స్ కావాలంటే తప్పకుండా నిన్ను చూడాలి.
పర్పస్?
పిల్లలు, ఈ బోగ్గాన్ని చూశారు కదా, పాఠాలు చదవకుండా హోంవర్కులు చేయకుండా క్లాసులు ఎగ్గొడితే వీళ్ళాగే ఎందుకు పనికి రాకుండా ఎంగిలి కప్పులు ఎత్తుకుంటూ.
ఆగక్కడ ఏరా, ఏలూరు నుంచి ఏగేసుకొచ్చింది ఎందుకేట్రా?
వాడు రాలేదు, నేనే రప్పించా. వాడు నా బావమరిది, ఏలూరు హై స్కూల్లో డ్రిల్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. నిన్న ఫోన్ చేస్తే, ఏం బావమరిది,
బావా పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ ఎక్స్కర్షన్కి వస్తున్నాను, వాళ్ళకి చార్మినార్, గోల్కొండ, జూ పార్కు చూపెట్టాలి.
వాటిని చూపిస్తే ఏమొస్తుంది?
ఏ
ఉత్తుత్తి నారాయణ అని ఒక వెధ ఉన్నారు, వెధ ఉన్నాడు. వాడిని చూపిస్తే పిల్లలకు బుద్ధి వస్తుంది.
ఓహో, అందుకే పిల్లల్ని తీసుకొచ్చాను.
ఐసి.
ఇంకెవరైనా బామర్దులు తోడళ్ళు ఉన్నారా?
మా బావకు లేరు, నాకు ఒక ఆరుగురు ఉన్నారు. వాళ్ళు కూడా పిల్లల్ని తీసుకురమ్మని చెప్తాను.
ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు? నువ్వు చేసిన పబ్లిసిటీకి ఇప్పటికే నాలుగైదు పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అయిపోయాయి.
ఏంటి, నీకు పెళ్లి సంబంధాలు కూడా వస్తున్నాయా?
అయితే పబ్లిసిటీ పెంచాల్సిందే. నీకు ఈ జన్మకి పిల్లనెవరు ఇవ్వకూడదు. దాంతో నీకు మెంటల్ వచ్చి పిచ్చెక్కి రోడ్లమ్మడి తిరగాలి.
అది చూసి పిల్లలంతా భయపడిపోయి బ్రహ్మాండంగా చదువుకోవాలి.
అదే నా ఆశయం, కర్తవ్యం, జయం. పదండి
పదండి.
బాయ్ బాయ్ బ్యాడ్ అంకులా.
ముఖ్యమైన విషయమా? ఏమిటది?
చెప్పరా.
అది అది మీ షర్ట్ చాలా బాగుంది డాడీ.
తెలుసు.
మీ ప్యాంట్ కూడా బాగుంది.
లోపల కడ్రాయర్ ఇంకా బాగుంటుంది. విషయం ఏంటో చెప్పరా.
భయం ఎందుకురా, చెప్పు.
డాడీ, మీ పళ్ళు ఇంతవరకు ఓడలేదు. కారణం క్లోజ్ అప్ప కోల్గేట్ అని.
బాటా బూట్తో తన్నానంటే నీ పళ్ళు మొత్తం రాలిపోతాయి.
డాడీ, నేను చెప్తాను. వాడికి బృందతో పెళ్లి ఇష్టం లేదు.
ఏ? తను దీప్తి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడట.
ఈ విషయం అన్నయ్యకి తెలుసా?
నాకు ఇప్పుడే తెలిసింది.
ఇప్పుడు ఏం చేద్దాం మరి?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది డాడీ? మీరు పెళ్లి చేసేది వాళ్ళు సుఖంగా ఉండాలని. ప్రేమించిన వాళ్ళతో పెళ్లి జరిపిస్తేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు, మీరు ఆనందపడతారు.
అన్నీ మాట్లాడేసుకుని ముహూర్తాల వరకు వచ్చిన పెళ్లి ఆపడం అంటే?
పీటల వరకు వచ్చిన పెళ్లిళ్ళే ఆగిపోతున్నాయి ఆంటీ. మాటిచ్చుకునే దానికంటే మనసిచ్చుకోవడం ముఖ్యం.
ఆ అబ్బాయి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీరేమంటారు బావగారు?
సరే, వాళ్ళు ప్రేమించిన వాళ్ళు నిజంగా యోగ్యులే అయితే వాళ్ళకిచ్చే చేద్దాం.
Thanks.
నువ్వు ప్రేమించిన అతను ఎవరమ్మా?
ఇంకెందుకు చెప్పు.
అది అది నేను ప్రేమిస్తున్నట్టు అతనికి ఇంకా చెప్పలేదు. చెప్పి ఓకే అన్నాక మీకు చెప్తా.
అరే గణేష్, నీ కోసం లత వచ్చింది. తొందరగా మాట్లాడి పంపించేసి. సూర్య వచ్చి చూశానంటే నీ ప్రేమ సంగతి పక్కన పెట్టు, ఉన్న ఉద్యోగం ఊడిపోద్ది.
అలాగే. మళ్ళీ ఏంటి?
రేపే నా పెళ్ళి.
చెప్పావుగా.
అయినా నువ్వు వచ్చి మా నాన్నతో మాట్లాడలేదుగా.
ఏం మాట్లాడమంటావు? ఉద్యోగానికే కుంటి అడిగి పనికి రావన్నారు. మీ నాన్న వచ్చి పిల్లనిమ్మంటే ఎలా ఇస్తారు?
చూడు, నా భర్త పెద్ద ఆఫీసర్ కానక్కర్లేదు, ఈ బేరర్ ఉద్యోగం చాలు.
ఈ ఉద్యోగం నేను బతకడానికే గాని నిన్ను పోషించడానికి ఉపయోగపడదు.
నీతో పాటు నేను ఏదైనా పనిచేస్తాను.
లత, దయచేసి నా మాట విను. ఈ కుంటాన్ని ప్రేమించడమే నువ్వు చేసిన తప్పు. ఆ తప్పుని కంటిన్యూ చేయకుండా మీ నాన్న చూసిన ఆ అబ్బాయినే పెళ్లి చేసుకో, సుఖపడతావు.
ఇష్టం లేని వాడిని పెళ్లి చేసుకుని నేను ఎలా సుఖపడతాను? నువ్వు కాదంటే నేను చావనైనా చేస్తాను గానీ మరొకటి చేసుకోను.
అయ్యో లత, నీకెలా?
అయిపోయింది. ఏదైతే జరగకూడదో అదే జరిగింది. ఇది చాప్టర్ క్లోజ్.
ఏమిటి ఆ విటి వాడికి నా కూతుర్నివ్వాలా? మతుండి మాట్లాడుతున్నావా?
అంగవైకల్యం మనసుకుంటే ప్రమాదం, మనిషికి కాదండి. మంచి కుర్రాడు, ఎంకామ్ చదివాడు. ఇవాళ కాకపోయినా రేపైనా తప్పకుండా అతను చదువుకు తగ్గ ఉద్యోగం వస్తుంది. అన్నిటికీ మించి అతను మీ అమ్మాయికి బాగా నచ్చాడు.
అందుకని పీటల వరకు వచ్చిన పెళ్లి నాపి వాడి కట్టబెట్టి పది మందిలో నా పరువు పోగొట్టుకుంటావా?
ఒక పూట వచ్చిపోయే పది మంది కోసం ఎందుకంటే ఆలోచిస్తారు, మీ అమ్మాయి జీవితం గురించి ఆలోచించండి. కాదని బలంతో పెళ్లి చేస్తానంటే మీ అమ్మాయి చచ్చిపోతుంది. అప్పుడు మీ పరువు పోదా?
అలాగే బాబు, నా కూతురు సుఖం కోసం నువ్వు చెప్పినట్టే వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను.
Thank you sir. మీలా పిల్లల ప్రేమను అర్థం చేసుకునే తల్లిదండ్రులు ఉంటే లేచిపోవటాలు చనిపోవటాలు ఉండవు.
ఏమండి, ఈ పెళ్లి కొడుకుతో కమిట్ అయిపోయారు, మరి రెడీ అయిపోయి వచ్చిన ఆ పెళ్లి కొడుకుని ఏం చేస్తారు?
అవును రైటే. పాపం ఆ కుర్రోడికి ఏం చెప్పాలి?
మీరేం టెన్షన్ పడకండి. ఆ విషయంలో మా సూర్య కత్తి. అవసరమైతే మా గణేష్ గారు నేను కాళ్ళ మీద పడిపోతాం.
పెళ్లి కొడుకు ఎక్కడున్నాడు?
ఇక్కడే ఉన్నాను రా. ఏ
నువ్వు పెళ్ళయ్యాక హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారా?
హానీమూన్ కన్నా ముందరే ఆ సూర్యగాడి బౌలింగ్ ఐలాండ్కి వెళ్ళి నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిని చూపించి క్లీన్ బౌల్ చేయాలనుకుంటున్నాను. ఆటిని పోరొత్తే అయిపోద్ది. అరే భలే టైంకి వచ్చారే. ఒక గంటలో నా పెళ్ళి అవగానే నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను.
పెళ్లి కొడుకువి నువ్వా? Very sad.
ఏ నా పెళ్ళి అయిపోతుందా నీకు బాధగా ఉందా?
కాదు, ఈ పెళ్లి ఆగిపోతుందని బెంగగా ఉంది.
హలో, నా పెళ్ళి ఆపడం నీ వల్ల కాదు కదా, ఆ పురోహితుడి వల్ల కూడా కాదు. ఎందుకంటే మాది ప్రేమ పెళ్లి కాదు, పెద్దలు కుదిర్చిన పెళ్లి. చెప్పండి మామయ్య. అచ్చే,
ఈయన నీకు మావయ్య కాదు, ఆడికి మావయ్య.
ఈ పుత్తూరు కట్టోడెవడు?
ఈ మావయ్య గారి అమ్మాయికి కాబోయే మొగుడు.
ఆ ఏంటి మామయ్య ఈడనేది?
అవును బాబు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట. ఇప్పుడే ఈ అబ్బాయి వచ్చి చెప్పాడు. నేను మనసు మార్చుకున్నాను, నువ్వు పెద్ద మనసు చేసుకొని ఈ పెళ్లి ఒప్పుకో. నువ్వు నో అన్నా కూడా అతనికే ఇచ్చి చేస్తాను.
ఏంట్రా ఏమైంది?
వల్ల కాడైంది బాబు. నా పాలిట రాహుకాలమా? నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? ఆ రోజు ఆ మండపంలో ప్రేమ పెళ్లి కంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళే మంచిదని ఆ అమ్మాయిని నాకు కాకుండా చేశావు. ఈ రోజు ఈ మండపంలో పెద్దలు కుదిర్చిన పెళ్లి కంటే ప్రేమ పెళ్ళే మంచిదని ఈ అమ్మాయిని తీసుకెళ్లి ఈ పుత్తూరు కట్టులోడి చేతుల్లో పెడతావా? ఏమిటిది?
చిన్న తేడా.
ఏమిటది?
ఆ రోజు నీ ప్రేమలో నిజాయితీ లేదు, ఈ రోజు వీడి ప్రేమలో నిజాయితీ ఉంది, అంతే.
ఉంది లేదు అంతే. <laughs> ఆహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట, వీడికేమో కడుపుమంట. ఆహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట, ఆహనా పెళ్ళంట.
బాబు.
మీరేం కంగారు పడకండి, ఇలాంటి షాకులు అతనికి మామూలే. అరగంటలో తేరుకుంటాడు. మీరు పదండి. పదండి.
Thanks రా, ప్రేమని ప్రేమిస్తున్నందుకు.
దేనికి?
రేయ్, ఈ రెంట్లో ఏది బాగుందిరా?
దేనికి?
షాపోడికి ఇద్దామని. రేపు వ్యాలంటైన్స్ డేరా, దీప్తికి ఇద్దామని.
ఎవరో రాసిన అట్టముక్కని నువ్వు నీ లవర్కి ఇవ్వటం ఏంట్రా? నీకు ఆ అమ్మాయి మీద నిజంగా అంత ప్రేమ ఉంటే నువ్వే రాసి అందంగా తయారు చేసి ఇవ్వు.
ఆహా, సూపర్ సార్.
బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చారు, thanks. అరే రారా.
అదేంటి సార్ గంట సేపటి నుంచి సెలెక్ట్ చేసి తీసుకోకుండా పెట్టేసి వెళ్ళిపోతున్నారు?
గురువు గారు బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చారు. ఇంకెందుకు దిక్కుమాలిన కార్డ్స్, మేమే మంచి మంచి క్యాప్షన్స్ రాసుకుని మా లవర్స్కి ఇచ్చుకుంటాం.
రేయ్, నువ్వు కూడా ఏదైనా గిఫ్ట్ కొనరా.
దేనికి?
నాకు ఇవ్వడానికి. రేపు బృందకి ఇవ్వచ్చురా. హాయ్
హాయ్. హలో అండి.
హలో.
చాలా thanks అండి.
దేనికి?
నన్ను నవ్వుతూ పలకరించింది ఇదే ఫస్ట్ టైం.
మావాడి ఈ మధ్య మన రోడ్లోకి వచ్చేస్తాడులే.
Okay, carry on.
ఏంటి సడన్ ఎంట్రీ ఇచ్చావు?
రేపు వ్యాలంటైన్స్ డే కదా, నా లవ్కి ఏదైనా గిఫ్ట్ కొందామని వచ్చాను.
నన్ను కాకుండా ఇంకొకరు లవ్ చేస్తున్నావా? దారుణం, దగ, మోసం, కుట్ర.
ఓర్ నా వేస్ట్ క్యాండిడేట్, నీకివ్వడానికే.
ఓ, నేను కూడా నీకు ఇవ్వడానికే ఏదైనా కొందామని వచ్చా. రా చూద్దాం.
ప్యాక్ చేయించమంటారా?
ఆహా, వద్దులే.
ఏం గిఫ్ట్లు కూడా మీరే తయారు చేసుకుంటారా?
నువ్వు కూడా ఏదైనా గిఫ్ట్ కొనరా.
దేనికి?
నాకు ఇవ్వడానికి. రేపు బృందకి వచ్చురా. ఇది ఎలా ఉంది?
ఏడ్చినట్టుంది నీ టేస్ట్.
నిజమే, నేను లవ్ చేస్తుంటే అందరూ అదే అంటున్నారు.
ఆశ్చర్యంగా ఉంది, నన్ను అదే అంటున్నారు.
ఈ ఎన్కౌంటర్స్ ఏం తక్కువ లేదు.
ఏమండి ఏమండి, నేను ఇప్పుడు అక్కడ చూసిన బొమ్మ
జస్ట్ ఇప్పుడే ఒక అమ్మాయి తన లవర్కి నచ్చిన గిఫ్ట్ అని కొని తీసుకెళ్ళింది.
హలో.
హాయ్ సూర్య, నీకు నచ్చింది కాబట్టి ఆ గిఫ్ట్ నాకు నచ్చింది, అందుకే నా సొంతం చేసుకున్నాను. త్వరలో నువ్వు కూడా నా సొంతం అవుతావు కదా, అప్పుడు దాన్ని నేనే నీకు ప్రజెంట్ చేస్తా.
రే సూర్య ఉండరా.
మేము వస్తున్నాం.
ఏయ్, కళ్ళు కనిపించట్లేదా? గుద్దుకుంటూ వెళ్తున్నా.
So sorry sorry sister.
Sorry అంట్రా? Sorry ఏంటి?
చూసుకోలేదు బ్రదర్.
ఏయ్, వదిలేడు మాడదాం. దాని సిస్టర్ నా బ్రదర్ అంటావు.
ఓ సారీ బావా.
ఇది బాగానే ఉంది. ఎలా
ఏంటి అంత ధైర్యంగా వాడు కాలర్ పట్టుకున్నావు? తిరగబడి కొడితే?
నేను అంత అద్దమని అనుకున్నా. వెనకాల బాస్ ఉన్నాడు, తేడా వచ్చిందంటే ఎరగ తీస్తాడు. అందుకే ధైర్యం చేశా. పదా.
రే, మీరు ఇక్కడే ఉండండి, ఎప్పుడే వస్తాను.
సరే.
Sorry sorry sister.
What sorry? What sorry? తాగున్నావా?
Sorry sorry sister. Hello Johnny, thank you thank you రా, Thanks.
గొప్ప lucky fellow రా. అదిరిపోయే ఫిగర్లు కొట్టారా dash. కంగ్రాట్స్.
చూస్తూ ఉండండి, ఇంకో గంటలో సెంచరీ పూర్తి చేస్తా.
అరే రే, sorry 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 brother, sorry, friend అనుకుంటానండి. సారీ సారీ, అయ్యో సారీ సారీ సారీ, వన్ సెకండ్, సారీ అండి, సారీ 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 చెప్పాగా,
మాకే సారీ చెప్తావరా? అన్నా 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 అరే ఆయన పట్టుకోరా.
సారీ సారీ సారీ.
అరే వదలొద్దురా. రే పట్టుకోరా.
ఏయ్, ఏంటలా చూస్తున్నావు? నువ్వు వెళ్ళి ఫైట్ చేయొచ్చుగా.
అదే మరి, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. ఇతరుల పనుల్లో తలదొచ్చడం నాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు.
ప్రేమను ప్రేమించే ప్రేమికులందరికీ ప్రేమాభివందనం. కులాలు వేరైనా, మతాలు వేరైనా, దేశాలు వేరైనా అందరినీ కలిపేది ప్రేమ ఒక్కటే. అంత శక్తి ఉన్న ఈ ప్రేమకి ఈరోజు పట్టాభిషేకం. ప్రేమికుల మనోభావాలకు లైవ్ విట్నెస్ ఈ వ్యాలంటైన్స్ డే. ఈ ప్రేమ గడియల్లో ప్రేమగా ప్రేమను కోరుతూ వచ్చిన ప్రేమికులందరికీ శుభాకాంక్షలు. Let us enjoy.